ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. Friends, Telangana high court సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి మనము సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఆ సర్టిఫికేట్స్ ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So మీరు తప్పనిసరిగా తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి ఎస్ఎస్సి మెమో. ఇది హండ్రెడ్ పర్సెంట్ అడుగుతారు కాబట్టి ఎస్ఎస్సి మెమో. దాని తర్వాత ఫోర్త్ నుంచి టెన్త్ వరకు సో సంబంధిత స్టడీ వివరాలు అన్నమాట, వాటికి సంబంధించిన బోనాఫైడ్స్ ఉంటాయి కదా అవి. దాని తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించి సో క్యాస్ట్ సర్టిఫికేట్, మీ సేవ ద్వారా మనం తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్. సో దాని తర్వాత నివాసం రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. సంబంధిత జిల్లాకు సంబంధించిన వారు వారి వారి జిల్లాలకు సంబంధించి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా సో తీయించుకొని ఉండాలి. తర్వాత ఆధార్ కార్డ్, గుర్తింపు కార్డు, ఫోటో ఐడి పర్పస్ అనమాట. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ లేదా ఇతర ఐడి కార్డ్స్ ఏదైనా తీసుకెళ్ళొచ్చు. అలాగే ఫోటోలు లేదా నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్లు అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఓ నాలుగైదు అయితే పాస్పోర్ట్ ఫోటో సైజ్ ఫోటోలు అయితే తీసుకువెళ్ళాలి. అలాగే డిక్లరేషన్ ఫారం లేదా చెక్ లిస్ట్ వెరిఫికేషన్ పైన హైకోర్టు వెబ్సైట్లో అందుబాటులో ఉండేటటువంటి ప్రింట్ అయితే తీసుకోవాలన్నమాట. డిక్లరేషన్ ఫామ్ హైకోర్టు వెబ్సైట్లో ఉంటే అక్కడ నుంచి దాని ప్రింట్ తీసుకోవాలి. దాని తర్వాత వికలాంగులు అయితే వికలాంగులు P H D, so P H physical handicapped certificate, ex service man అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించిన సర్టిఫికేటు, ఇతర రిజర్వేషన్ వాళ్ళు ఉంటే వాటికి సంబంధించిన ఎన్సీసీ స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ ఉంటే అవి కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. అయితే వాటికి అదనంగా తీసుకొని వెళ్ళవలసిన కొన్ని సర్టిఫికేట్స్ హాల్ టికెట్తో పాటు అప్లికేషన్ ఫారం అలాగే ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళాలి. సో మీరు హాల్ టికెట్, మీ యొక్క హాల్ టికెట్ అలాగే అప్లికేషన్ చేస్తారు కదా, సో అప్లికేషన్ ప్రింట్అవుట్ అనమాట. అలాగే అన్ని సర్టిఫికేట్ సంబంధించి జిరాక్స్ కాపీలు ప్రతి ఒక్కటి ప్రతి దానికి ఒరిజినల్తో పాటు సో జిరాక్స్ కూడా అటాచ్మెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా ఒరిజినల్తో పాటు ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు రెండు సెట్స్ జిరాక్స్ కాపీలు కూడా తీసుకెళ్ళాలి. అలాగే వీటికి సంబంధించి సో మీకు సంబంధించి సో పైన తెల్ తెలిపినటువంటి ఆల్ సర్టిఫికేట్స్ మీరు రెడీగా పెట్టుకోండి అనమాట. మీకు ఎప్పుడైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుందో అప్పుడు ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. అలాగే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో వన్ is three నిష్పత్తిలో సెలెక్ట్ అయిన వారికి ఫోన్కి మెసేజ్ అండ్ కాల్ కూడా రావడం జరుగుతుంది అనమాట. సో మెసేజ్లో ఉంటుంది, సో మీరు ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి వాటికి సంబంధించి కూడా వాళ్ళు డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. సో మనం ముందుగా సో ఏ సర్టిఫికేట్ అవసరం అవుతుందో వాటికి సంబంధించి కొంచెం అవగాహన కోసం అయితే సో ఈ సర్టిఫికేట్ అయితే మీరు రెడీ పెట్టుకోండి అనమాట. సో ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి అయితే నెక్స్ట్ మనకు మీకు మెసేజ్ కానీ మెయిల్ వచ్చినప్పుడు అందులో ఏ సర్టిఫికేట్ ఉంటాయో అవి కూడా తీసుకొని వెళ్ళండి. సో ఫ్రెండ్స్, సో ఇది మనకు వచ్చిన లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అనమాట. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.